హలో హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది మన వ్యూవర్స్ అడిగారండి, అక్క మీరు వెయిట్ లాస్ అయిన తర్వాత ఆ వెయిట్ అనేది మళ్ళీ పుటాన్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని చెప్పేసి. మన బాడీని ఎలా మెయింటైన్ చేసుకోవాలంటే మనము హెల్తీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, మన పనులు మనం చేసుకోగలగాలి, లుక్ బాగుండాలి. సో అలా ప్లాన్ చేసుకున్నాను, అలాగే మెయింటైన్ చేసుకున్నాను నేను నా బాడీని. కరెక్ట్ బిఎంఐ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటానండి. నా హైట్కి నా వెయిట్కి నేను అప్ టు 58 kgs వరకు ఉండొచ్చు అనమాట. 157 సెంటీమీటర్స్ ఉన్నాను, 100 లెస్ చేస్తే 57. సో తర్వాత మనము 3-4 kgs అటు ఇటుగా కూడా ఉండొచ్చండి, అప్ టు 60 వరకు కూడా ఉండొచ్చు. ఏమంటే కొంచెం చుబ్బిగా కనిపిస్తాం అంతే, ఏమీ లేదు. దగ్గర దగ్గర నేను 25 to 30 kgs తగ్గిందాన్ని ఇంకో 4-5 kgs తగ్గించడం పెద్ద మ్యాటర్ కాదు నాకు. బట్ నాకు నచ్చదు, నా లుక్ నాకు ఇలాగే ఇష్టం అనమాట. కొంచెం బుగ్గలు ఉండాలి, కొంచెం మజిల్ ఉండాలి, కొంచెం గ్లోయింగ్ లుక్ ఉండాలి. ప్రజెంట్ వెయిట్ అయితే నాది 54-55 మధ్యలో ఉంటుందండి. మెయింటెనెన్స్ అంటూ ఏమీ లేదమ్మా. మనం ఏదైనా ఆర్టిఫిషియల్గా లైక్ అంటే ప్రోడక్ట్స్ వాడో లేకుంటే ఏదైనా సర్జరీస్ చేయించుకునో మనం అన్హెల్దీ మేనర్లో వెయిట్ లాస్ అయ్యామనుకోండి, మళ్ళీ ఆ ఫ్యాట్ అనేది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది మీరు ఫుడ్ తినకపోయినా కానీ. చాలా హెల్తీగా స్లోగా ఫుడ్ తింటూ నా బాడీలో పేరుకున్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించాను కాబట్టి మళ్ళీ నాకు ఫ్యాట్ పేరుకునే హోప్ లేదు, ఛాన్స్ లేదు. సో అండ్ అప్పుడప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ ఉంటాను. వారానికి మహా అయితే ఒక 2-3 సార్లు యోగా కానీ, పిలాటిస్ వే కానీ, లేదంటే సింపుల్ వార్మప్స్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, ఇవన్నీ కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నా కోసం నేను స్పెండ్ చేసుకొని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వర్కౌట్స్ అయితే చేస్తూ ఉంటాను. మెయిన్ మనం తగ్గిన వెయిట్ మళ్ళీ పుటాన్ అవ్వకుండా ఉండాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. సో ఇప్పుడు నేను మీతో ఇంతసేపు కూర్చొని మాట్లాడుతున్నాను. ఎలా మాట్లాడుతున్నాను? లైక్ వజ్రాసనంలో కూర్చున్నాను చూడండి. ఇలా నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా, లేదంటే సంథింగ్ కూరగాయలు కట్ చేసుకుంటున్నా, ఏ వర్క్ చేసుకుంటున్నా కానీ ఇలా వజ్రాసనంలో కూర్చుంటాను. దానివల్ల మనకు thigh fat, hip fat, belly fat పడకుండా ఉంటుంది. తిన్న ఫుడ్ చక్కగా డైజెస్ట్ అయిపోతుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. మొబైల్ చూస్తూ ఉంటాను అనుకోండి, లేచి నడుస్తూ అలా వాక్ చేస్తూ మొబైల్ చూస్తాను. ఎప్పుడు కూర్చోనండి నేను. అలా క్రాస్ వాక్ చేస్తూ ఉంటాను, జంపింగ్ జాక్స్ చేస్తూ ఉంటాను, అలా ఏదో ఒకటి. వంట చేస్తున్నప్పుడు కూడా అండి అలాగే స్టిక్ ఆన్ అయిపోయి వంట చేయను. కొంచెము ఈ పాదాల్ని లైక్ ఏమంటారంటే తాడాసనంలో కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. తాడాసనం తెలుసు కదా మీకు. ఇలా మంచి బ్లడ్ సర్క్యులేషను, ఆక్సిజన్ ఫ్లో ఉండింది అనుకోండి, ఫ్యాట్ పేరుకుపోవడానికి అంత హోప్ ఉండదండి. సో ఎప్పుడు కూడా మన బాడీని మనం కదిలిస్తూ ఉండాలి. The body is built to move. మీరు అలాగే పెట్టారనుకోండి అది స్టక్ అయిపోతుంది, ఎక్కడిదక్కడ ఫ్యాట్ అంతా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో బాడీ అంతా కూడా షేప్లెస్గా తయారవుతూ ఉంటుంది. So just move your body, stay healthy and happy అంతే. చాలామంది అడిగారు ఇంకా ఏంటంటే మీరు నాన్ వెజ్ తింటారా అని చెప్పేసి. బాగా తింటానండి నేను, 200 గ్రామ్స్ వరకు తీసుకుంటాను. నాన్ వెజ్ తిన్న రోజు ఏమవుతుందంటే ఆఫ్టర్నూన్ ఒక గ్లాసు బటర్ మిల్క్ తాగుతాను, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం, మిరియాలు అలా వేసేసుకొని.
అండ్ నైట్కి వచ్చేసరికి చిన్న కప్పు పెరగన్నం తింటాను. చాలా ఫాస్ట్గా 6 లోపే తినేస్తాను. ఆఫ్టర్నూన్ అయితే తిననండి. అది ఎందుకంటే డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది మనకు, దగ్గర దగ్గర 48 అవర్స్ పడుతుంది. సో నెక్స్ట్ డే కూడా చాలా ఈజీ అండ్ లైట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటాను. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు నాన్ వెజ్ అనేది ఎక్కువ ఫ్యాట్గా కన్వర్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. జస్ట్ ప్లాన్ అండి, అంతే, ఏం లేదు. ఊరికే పీకల దాకా తినేసి కూర్చున్నాం అనుకోండి, ఇంకా మనం తిన్నదంతా కూడా ఎక్కువ పర్సంటేజ్ ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి ఓవర్ వెయిట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. మీరు ఎంత తింటారో అంత కష్టపడండి. లేదు మన బాడీ కష్టపడట్లేదు, ఫిజికల్ యాక్టివిటీ చేయట్లేదు, మీరు మీ బాడీకి తగినట్టు ఎంత కావాలో అంత ఇవ్వండి. చాలామంది క్యాలరీస్ కౌంట్ ఏమైనా ఉంటుందా అని అడుగుతున్నారు. నాకు అవన్నీ ఏం తెలియదండి. హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నామా, భోజనం నిండా తిన్నామా, పని చేసుకున్నామా, పిల్లల్ని చూసుకున్నామా, ఇంట్లో యాక్టివిటీస్ అన్నీ యాక్టివ్గా చేసుకుంటున్నామా లేదా, హెల్తీగా ఉంటున్నామా లేదా, అండ్ ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నానా లేదా, స్వెట్ వచ్చిందా లేదా, తిన్నది అరిగిందా లేదా, అదొకటి క్యాలిక్యులేట్ చేసుకుంటాను. మీరు ఏ పని చేయకుండా, ఏ వర్కౌట్స్ చేయకుండా, ఏమీ చేయకుండా క్యాలరీస్ కౌంట్ చూసుకుంటా ఉంటే ఏమొస్తుంది అసలు? మీకు స్ట్రాంగ్ బాడీ ఎలా బిల్డ్ అవుతుందండి? మీరు ఫిట్గా ఎలా ఉంటారు? ఇమ్యూనిటీ పవర్ ఎలా వస్తుంది? రాదు కదా. తినాలి, మనం తింటే శక్తి వస్తుంది. సో తిన్నది అరిగేలాగా కొంచెం బాడీని ప్రెషర్ ఇవ్వాలి. కరెక్ట్ వెయిట్ లాస్ ప్రాసెస్ అదే అండి. మీరు తినకుండా డైటింగ్లు చేసుకుంటూ ఏదేదో ప్రోడక్ట్స్ వాడుకుంటూ హెల్త్ చాలా డ్యామేజ్ అవుతుంది ఫ్రెండ్స్. మేము సన్నగా అయ్యామని సంకలు గుద్దుకోవచ్చు, బట్ ఆ ఒకసారి ఆ లుక్ చూసుకోండి, తేడా వచ్చేస్తుంది మీకు. చాలా వీక్ అయిపోతారు, ఏజ్లా కనిపిస్తారు. సన్నగా ఉన్నామా అనేది మ్యాటర్ కాదు, హెల్తీగా ఉన్నామా లేదా అదొకటి ఆలోచించుకోండి. హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వండి. ఏవి తినాలో అవి తినండి, ఏవి తినకూడదో అన్నీ మొత్తం అవాయిడ్ చేసేసేయండి. మనకు తెలుసు కదా మన హెల్త్కి ఏది మంచిదని చెప్పేసి. ఏమంటే ఈ టంగ్ కంట్రోల్ ఉండదు, మనసు చెప్పిన మాట వినదు. అది కొంచెం మీరు కంట్రోల్ చేసుకోగలగాలి. మీ క్రేవింగ్స్ ఎప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీ మీద ఉండాలి, బాడీని మూవ్ చేయాలి. లేజీగా మూడిగా ఏముందిలే అని చెప్పేసి ఏదో ఒకటి ఊరికే తింటూ కూర్చొని లేజీగా మొబైల్ చూసుకుంటూ అది కాదు కదా life. We have to be strong. ఇప్పుడు చాలా వరకు గమనించండి, పేరెంట్సే చాలా స్ట్రాంగ్గా యాక్టివ్గా అన్ని పనులు చేయగలుగుతున్నారు. కానీ ప్రజెంట్ యూత్ అయితే చాలా లేజీగా తయారైపోయింది. ఎందుకంటే డ్యూ టు ఓవర్ వెయిట్ వల్ల. Don't depend on anyone. మీ పనులు మీరు చేసుకుంటేనే మీ బాడీ మీకు చక్కగా ఉంటుంది. లేజీగా ఇతరుల మీద ఆధారపడినారనుకోండి, మీ బాడీ పెరిగిపోయి అన్ని అనారోగ్య సమస్యలకి దారితీస్తుంది. Be active, మీ పని మీరు చేసుకోండి హ్యాపీగా. మీ పిల్లల కోసం మీరు కష్టపడండి, మీ బాడీ బాగుంటుంది. మన పిల్లలకి మనం చాలా ఇష్టంగా ప్రేమగా చేసుకుంటాము, ఎంత హ్యాపీ ఉంటుంది. ఆల్వేస్ బీ యాక్టివ్ అండి. ఆటోమేటిక్గా మీ బాడీ అనేది నాజుగ్గా తయారవుతుంది. మీరు లేజీగా తిని కూర్చుంటే మాత్రం మీరు అనుకున్న రిజల్ట్ సాధించలేరు.
తినండి, కష్టపెట్టండి, ఒళ్ళును వంచండి, అప్పుడు మంచి రిజల్ట్ వస్తాయి. అండ్ ఇప్పుడే నా వర్కౌట్ అయిపోయింది అనమాట. అండ్ చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి జస్ట్ అలా వచ్చేసాను మేము ముందుకి. కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి, only healthy life style changes వల్ల అంతే. తగ్గిన వెయిట్ మళ్ళీ వెంటనే పుటాన్ అవుతున్నాం అనేసి చాలామంది అడుగుతున్నారు. నా వీడియోస్ చూసి వెయిట్ లాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఈ కామెంట్ చేయలేదండి, అలా అవ్వదు. నేనే మీకు రియల్ ఎగ్జాంపుల్. నేను దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ అవుతుంది వెయిట్ లాస్ అయిపోయి. నేను అసలు అవ్వట్లేదుగా. నేను అంటే ఇంకా ఇప్పుడు కొంచెం ఫుడ్ ఎక్కువ తింటున్నాను, అప్పుడే కొంచెం డైటింగ్ అని అదని కొంచెం, అంటే ఇప్పుడు అప్పుడు 2 లేదా 3 ఇడ్లీ తినేవాడిని, ఇప్పుడు దగ్గర దగ్గర నేను 4-5 ఇడ్లీనే తింటాను. ఏమంటే అప్పుడు నేను ఫిజికల్ యాక్టివిటీ అనేది ఓవర్ వెయిట్ వల్ల అంత ఎఫెక్టివ్గా చేసేదాన్ని కాదు, కొంచెం స్లో ఉండేది బాడీ. అది కామన్ అండి, సపోర్ట్ చేయాలిగా మన బాడీ మజిల్స్ ఇవన్నీ. నొప్పులు భరించలేకపోయేదాన్ని. ఆ పెయిన్స్ ఒక్కొక్కసారి తలుచుకుంటే అబ్బా ఏం చేస్తాంలే అనిపించేది అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎఫెక్టివ్గా చేస్తున్నాను, బాగా బెంచ్ చేయగలుగుతున్నాను. సో దానివల్ల నాకు ఈ బాడీ అనేది రావట్లేదు. ఎంత తిన్నా ఈ ఫిజికల్ యాక్టివిటీ అనేది వారానికి 2-3 సార్లు చేసుకుంటున్నాను కదా, దానివల్ల నేను వెయిట్ అనేది పెరగట్లేదు. ఫుడ్ అయితే ఏ చేంజెస్ చేయలేదండి, హెల్తీగా అన్నీ తింటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను, ఆఫ్టర్నూన్ లంచ్ తింటాను, అండ్ ఈవినింగ్ 6 లోపే తినేస్తాను. అయితే నేను 6-7 దాటిందంటే ఫుడ్ తిననండి. అదొక మంచి హ్యాబిట్ ఉంది నాకు. ఫస్ట్ అయినా పడుకుంటా కానీ తినను. సో అందుకే వీలైనంత త్వరగా తినేస్తాను అనమాట. ఎక్కువ వెజ్జీస్ ఫైబర్ ఉండేలాగా బాగా చూసుకుంటాను. ఎవ్రీడే డ్రై ఫ్రూట్స్ సోక్ చేసి తీసుకుంటాను. అండ్ ఫ్రూట్ కంపల్సరీగా 1 or 2 fruits తీసుకుంటాను. And boiled egg with breakfast కంపల్సరీగా తీసుకుంటూ ఉంటాను. అండ్ మీరు మిల్క్ తాగరా అనేసరిగా చాలామంది తాగరండి, పెరుగు ఎక్కువ తీసుకుంటాను. మిల్క్ ప్రోడక్ట్స్ ఎలా తీసుకున్నా ఒకటే. సో కాఫీ, టీ ఇవన్నీ ఏమి తాగనండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత గ్రీన్ టీ తీసుకుంటూ ఉంటాను, వీలైతే ఈవినింగ్ కూడా తీసుకుంటూ ఉంటాను. నా ఛానల్లో వీడియోస్లో ఏదైతే షేర్ చేశానో అలాగే ఫాలో అవుతూ ఉంటానండి. నేను ఒకటి ఫాలో అయ్యి మీకు ఒకటి చెప్పను. హెల్తీ వేలో చేసుకుంటాను, కడుపు నిండా తింటాను, తిన్నది అరిగేలాగా ఇలా ఎక్సర్సైజెస్ కానీ యోగా కానీ పిలాటిస్ వే కానీ ఫాలో అవుతూ ఉంటాను వారానికి 2-3 సార్లు. అలా 8 hours sleep, 3 to 4 litres water, and ఎక్కువసేపు కూర్చోకుండా బాడీని మూవ్ చేస్తూ మీ డైలీ మీట్ చేసే యాక్టివిటీస్ అన్నీ యాక్టివ్గా చేసుకుంటూ మంచి ఫైబర్ యాడ్ చేస్తూ అన్నం రైస్ అనేది కొంచెం తగ్గిస్తూ ఎక్కువ కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలా ఫైబర్ ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్స్ తీసుకుంటూ మీరు కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసినా కానీ మనము ఈ ఫ్యాట్ నుంచి చాలా ఈజీగా బయటపడచ్చు. మళ్ళీ మన బాడీలో పేరుకోకుండా కూడా చూసుకోవచ్చండి. మీరు ఏమైనా తినండి మా వీక్లీ 4 టైమ్స్ కానీ లేదంటే ఎవ్రీడే ఒక 20 మినిట్స్ కానీ మీరు అలా కూర్చొని మ్యాట్ వేసుకొని ఏదో ఒకటి మీకు ఇష్టమైన రీతిలో బ్రీత్ తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ చేయండి. That is only the one way of healthy weight loss, అంతే, ఇంకేం లేదు. ఇవన్నీ టైం వేస్ట్. డైట్లు, ప్రోటీన్స్, క్యాలరీస్, అది సబ్బన్ ఫ్యాటు, ఈ ఫ్యాటు, ఆ ఫ్యాటు. తిన్నామా కష్టపడ్డామా. మన పూర్వీకులంతా ఇలాగే కదా చేశారు. భోజనం నిండా ఇంత ఇంత తింటారు వాళ్ళు, కాయ కష్టం చేసి ఒళ్ళు వంచుతారు. సో ఊబకాయం లేదు అప్పుడు. ఇప్పుడు అంతా ఏంటంటే రెడీమేడ్ లైఫ్ అనమాట. తింటాం చెత్త అంతా, కానీ ఫిజికల్ యాక్టివిటీ మాత్రం చేయం. ఇంకా బాడీ రాకేమొస్తుంది, బెల్లి రాకేమొస్తుంది. సో బాడీలో ఈ హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు అన్ని హెల్త్ కాన్సిక్వెన్సెస్ వస్తాయి. హెయిర్ ఊడిపోద్ది, స్కిన్ పాడవుతుంది, ఏజ్ బండ్లా కనిపిస్తాము. చిన్న ఏజ్లోనే మొత్తం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోయి మన ఫంక్షనింగ్, బాడీ ఫంక్షనింగ్ అనేది మొత్తం అన్ఈవెన్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా తినండి, తిన్నదానికి ఎలాగా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ ఫిజికల్ activity చేసుకుంటూ ఉండండి. అలాగే మనం తిన్న ఫుడ్ నుంచి ఏదైనా వేస్టేజ్ ఉంటే వాటిని బయటకు పంపించడానికి కొంచెం డిటాక్స్ వాటర్ అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఈజీగా మనము వెయిట్ లాస్ అవ్వచ్చు. తర్వాత వెయిట్ గెయిన్ అవ్వకుండా కూడా మనము మనల్ని మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఎంతసేపు కూర్చున్నానండి వజ్రాసనంలో? మీతో మాట్లాడుతున్నంతసేపు కూడా నేను వజ్రాసనంలోనే ఉన్నాను. ఇలా కొన్ని హెల్దీ చేంజెస్ ఫ్రెండ్స్, అంతే ఏమీ లేదు. తిని కూర్చుంటేనే మనం వెయిట్ వస్తాము. యాక్టివ్గా మీ పనులు మీరు రోజువారీ పనులు చేసుకుంటూ ఉండండి, వెయిట్ అనేది రాము. ఇప్పుడు నార్మల్ పొజిషన్లోకి వస్తున్నాను. చాలాసేపు అయింది నేను వజ్రాసనంలో కూర్చోబెట్టి. ఓకే ఫ్రెండ్స్, అలా బాడీని జస్ట్ మూవ్ చేస్తూ ఉండండి. మనకు ఈ ఫ్యాట్ అనేది పేరుకోకుండా ఉంటుంది, మళ్ళీ వెయిట్ గెయిన్ కాకుండా ఉంటాము. ఐడియల్ వెయిట్తో మనం చక్కగా మెయింటైన్ చేయొచ్చండి. ఇలా ఫిజికల్ యాక్టివిటీ చేసి వెయిట్ లాస్ అవుతే మీరు వెయిట్ పెరగరు, నాది గ్యారంటీ. మీరు ఫుడ్ మానేసి డైటింగ్ చేసి వెయిట్ లాస్ అయితే మాత్రం మళ్ళీ వెంటనే వచ్చేస్తారు, కష్టం. ఎన్ని రోజులని మెయింటైన్ చేస్తారండి పస్తులుండి, కష్టము. సో తినండి, తిన్నదరిగేలాగా ఎక్స్ట్రా ఫ్యాట్ని ఇలా ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ బర్న్ చేసేసేయండి. మీ ఐడియల్ వెయిట్ని మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదు. ఓకే, మరి ఎందుకు ఆలస్యం, అందరూ హెల్తీ వేలో మీ లైఫ్ స్టైల్ని మీరు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మేము ముందుంటాను. Until then take care, always be happy and be happy. Bye.